ప్రేక్షకులందరికీ నమస్కారం. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు మార్చి నాలుగు సోమవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల కుంభరాశి వారు ఈ రోజు బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్టు వల్ల మంచి లాభాల్ని పొందబోతున్నారు. ఇది మీకు మంచి నైతికంగా కూడా పెద్ద ప్రోత్సాహం అవుతుంది. అలాగే మీ స్నేహితుడు మిమ్మల్ని పెద్ద మొత్తంలో ధనాన్ని అప్పుగా అడుగుతారు. మీరు వారికి సహాయం చేస్తారు. ఇది మీకు భారంగా అనిపించవచ్చు. ఇంకా బహుకాలంగా ఎదురు చూస్తున్న ఒక శుభవార్త దూరపు బంధువు నుండి అందడం వల్ల మీ కుటుంబం అంతటికీ ప్రత్యేకించి మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. అలాగే మీ ప్రేమైన వారి మనస్సును ఈ రోజు తెలుసుకోండి. వ్యాపారాన్ని ఆనందాలతో కలపకండి. ఏదైనా పని ప్రారంభించే ముందు మరియు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు దానిలో బాగా అనుభవం ఉన్న వారిని సంప్రదించండి. అలాగే మీకు ఈ రోజు సమయం ఉన్నట్లయితే వారిని కలుసుకొని వారి నుండి తగిన సలహాలు సూచనలు తీసుకోండి. ఇంకా మీ జీవిత భాగస్వామి ఈ రోజు కొత్తగా కనిపించవచ్చు. మీరు వారితో కలిసి మంచి క్షణాల్ని ఆస్వాదిస్తారు మరియు ఎక్కడికైనా లాంగ్ డ్రైవ్ కూడా వెళ్లే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రోజు కుంభరాశి వారు ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్త వహించాలని సూచన. ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.